శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. Mulugu Sivajyothi ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. శ్రీ శైవపీఠ అధిదేవత శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో పూజ్య గురువులైన మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారి ఆశీస్సులతో subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాశుల వారి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. karkataka రాశిలో గురువు, సింహరాశిలో కేతువు, తులారాశిలో రవి శుక్రులు, వృశ్చిక రాశిలో బుధుడు కుజుడు, kumbha రాశిలో రాహువు, meenarasi లో శనేశ్వరుడు వక్రించి ఉన్నారు. ముందుగా mesharasi. mesharasi వారికి సప్తమ స్థానంలో రవి శుక్రులు. అనుకున్న కార్యక్రమాలలో ఆలస్యం ఏర్పడినప్పటికీ కార్యజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. సౌలభ్యాలకు సంబంధించినటువంటి అంశాలు పురోగమనంలో ఉంటాయి. కొన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కావచ్చు, వసతులు కావచ్చు, గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు అనుకూలంగా ఉంటాయి. మంచి పరిణామాలు ఏర్పడతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విదేశీ వస్తువులను స్నేహితుల ద్వారా తెప్పించుకోగలుగుతారు. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలలో కాస్తంత ఆలస్యం అవుతున్న విషయాలను గ్రహించుకొని వాటికి తగ్గట్టుగా కొంతమందికి పనులను అప్పగించడము, తద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రోడ్డు కాంట్రాక్టు, టెండర్లకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వివాహ సంబంధమైన విషయాలలో మంచి శుభవార్తను వినగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ముందు వెనక ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించుకొని మెలగండి.
ఏదైనా వివాహం కావచ్చు, పెద్ద కార్యక్రమాలు కావచ్చు, వ్యక్తిగత జాతకంలో బలం ఉందా లేదా, ఈ సమయంలో మనం ఆ నిర్ణయం తీసుకోవచ్చా లేదా, ఇది తెలుసుకొని నిర్ణయం తీసుకోగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. గోచార రీత్యా మాత్రం ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా వ్యక్తిగత జాతకం కూడా సహకరించాలి. ఇది గ్రహించుకొని మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. పిల్లల్ని వేరే ఊర్లో ఉంచి చదివించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రతి ఒక్క పనిలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కార్యజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలను ఎంతో పట్టుదలతో ఓర్పుతో చేయగలుగుతారు. తద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. కుటుంబంలో కొంతమందికి ఆరోగ్యం బాలేక వాళ్ళకి మీ సహాయ సహకారాలు ఎక్కువగా అవసరం పడే విధంగా ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తగా నిర్ణయం చేయండి. మొక్కుబడులు తీర్చివేయాలన్న ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. దైవాధ్యాత్మిక పరమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా అవసరం అయ్యే కొన్ని కొత్త వస్తువులను, పరికరాలను కొనుగోలు చేయగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పెట్టిన పెట్టుబడులు, చేసిన కష్టం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఒకానొక కార్యక్రమం మీ ఆధ్వర్యంలో జరగటము, తద్వారా మీకు మంచి పేరు రావటము మరిన్ని అవకాశాలకు దారితీస్తుంది. నూతన ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు చికాకుల్ని కలిగిస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించుకోండి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి కొత్త ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. రోడ్డు టెండర్లు, కాంట్రాక్ట్లను సంపాదించుకోగలుగుతారు. నూతన ప్రయత్నాలలో చేసే ప్రతి ఒక్క అంశంలోనూ ఎవరో ఒకళ్ళ సహాయ సహకారాలను మీరు పొందగలుగుతారు. కావులే అవవులే అనుకున్న పనులలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాలలో స్వల్పమైన చికాకులు, మనస్పర్ధలు ఎప్పటికప్పుడు ఏర్పడటం, తొలగిపోవడం అనేది జరుగుతుంది. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. క్రితం పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు చేతికి రావడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో కూడా బలం ఉన్నట్లయితే అనుకున్న సమయానికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే యోగ్యత ఏర్పడుతుంది. గోచార రీత్యా మాత్రం బాగుంది. దీనికి తగ్గట్టుగా వ్యక్తిగత జాతకం కూడా సహకరించాలి. ఇది గ్రహించి మెలగండి. ఎప్పుడైతే ఇవి కరెక్ట్ గా ఉండి పాజిటివ్ రిజల్ట్స్ ని జనరేట్ చేస్తున్నాయో అప్పుడు ఈవెంట్ అనేది ఖచ్చితంగా అక్కడ పడుతుందండి. ఇది గమనించి మెలగండి. ఇక్కడ చెప్పారు వివాహం సంబంధం కుదురుతుందని, కానీ మాకేం కుదరలేదు అన్న ఈ కన్ఫ్యూజన్ చాలా మందికి ఈ మధ్య వస్తోంది. అందుకని ఈ విషయాన్ని వివరంగా తెలియజేశాను. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కొత్త స్నేహాలు, బంధుత్వాలు మరింతగా పెరుగుతాయి, ముడిపడతాయి. నూతన ప్రయత్నాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎప్పుడో పాతబడ్డ ఆలోచనలని ఇప్పుడు మనం ప్రస్తావించకూడదు. అంటే ఒకానొక ఐడియా ఉంది, అప్పుడు అందరూ వద్దన్నారు, మళ్ళీ అదే మనం ప్రస్తావించి దానికి ఆమోద ముద్ర వేయించుకోవాలన్న ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. వీటి ద్వారా మీకే ఉపయోగం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు, వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. శివాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వారి కార్తీక మాసంలో మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి karkataka రాశి.
karkataka రాశి వారికి గౌరవ మర్యాదలు పెంపొందించుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఉదారంగా వ్యవహరించి కొన్ని కార్యక్రమాలను, బాధ్యతలను మీరు స్వీకరించి మీ ఆధ్వర్యంలో నిర్వహించగలుగుతారు. తద్వారా మంచి పేరుని, ప్రఖ్యాతిని పొందగలుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాలలో అక్కడక్కడ చికాకులు ఉన్నప్పటికీ ప్రస్తుతానికి ఏ విషయాలను మాట్లాడకుండా పోస్ట్ పోన్ చేస్తూ మీకు నష్టం కలిగించే వాళ్ళు మాత్రం తారసపడుతుంటారు. ఇది కాస్తంత బాధాకరమైన అంశంగా మారుతుంది. నూతన స్నేహాలు మరింతగా పెరుగుతాయి. కొత్త పరిచయాల ద్వారా ఉపయుక్తమైన సమాచారాన్ని పొందగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్య విషయాలలో మంచి శుభవార్తను వినగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైన పరికరాలను కొనుగోలు చేయగలుగుతారు. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. షార్ట్ టర్మ్ కోర్సులో చేరాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. ఈ కార్తీక మాసంలో మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి రుణ సంబంధమైనటువంటి అంశాలలో చికాకులు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. ఒకానొక స్థలాన్నో పొలాన్నో అమ్మివేసి ఆ రుణాలను చెల్లించి వేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్త పెట్టుబడులతో సెకండ్ బ్రాంచ్ ని ఓపెన్ చేయాలన్న ఆలోచనలు నిదానంగా మాత్రమే ముందుకు సాగుతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. కొత్త పరికరాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి శుభవార్తను వినగలుగుతారు. పిల్లలు మీ మాట విని వాళ్ళు చేయాలనుకున్న కొన్ని పనులు చేయకుండా మీరు చెప్పినట్టుగా నడుచుకోవడము మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. శరీరం సహకరిస్తోంది లేదా పరిస్థితుల రీత్యా మనం చెయ్యాలి అన్నట్టుగా మాత్రం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి విపరీత ప్రయత్నాలు చేయొద్దు. వీటి ద్వారా మీకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది.
కొత్త రుణాలకు సంబంధించిన అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సింహరాశి వారికి ఈ వారం కలిసి వచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని, లింగాష్టకాన్ని చదవండి. శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ప్రముఖుల మాటల ద్వారా ఎంతో ఉపయుక్తమైన సమాచారాన్ని గ్రహించుకోగలుగుతారు. నీరసించిపోయాము, మన వల్ల కావడం లేదు అన్న పరిస్థితుల్లో నుంచి మంచి ఉత్తేజాన్ని పొందగలుగుతారు. మంచి మోటివేషన్ ని తెచ్చుకోగలుగుతారు. తిరిగి మీ ప్రయత్నాలను మీరు చేయగలుగుతారు. మీ విషయాలలో పెద్దవాళ్ళు, ప్రముఖులు పోషించే పాత్ర మరింత ఎక్కువగా ఉంటుంది. వైద్య వృత్తిలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఉత్తేజాన్ని, ఆలోచనలని కలిగి ఉంటారు. కానీ ఆరంభ శూరత్వంగా మాత్రమే అది మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్థిర చరాస్తులకు సంబంధించిన అంశాలలో మీరు తీసుకునే నిర్ణయాలు, వేసే వ్యూహాలు మూడొంతులు సఫలీకృతం అవుతాయి. మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నడిపే వారికి, బేకరీ బేకరీ ఐటమ్స్, ఇతర ఇతర స్నాక్స్ కు సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆర్డర్లను పొందగలుగుతారు. మంచి పేరుని సంపాదించగలుగుతారు. వ్యాపారంలో క్రయ విక్రయాలు బాగుంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి తులారాశి. క్రితం చేతికందిన ప్రాజెక్టులు ఉంటాయో లేదో అన్న అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఒకటికి రెండు సార్లు మళ్ళీ పునర్ప్రయత్నాలు చేస్తారు. అవతల వాళ్ళు అవునన్న తర్వాత మాత్రమే మీరు పనులు ప్రారంభిస్తారు. వీటి ద్వారా మంచి ప్రయోజనాలను మీరు పొందగలుగుతారు. హడావుడి పడి మీరు పనులు ప్రారంభించి పెట్టుబడులు పెట్టుకొని ఆ తర్వాత నిరాశ ఎదురు కాకూడదు అన్న అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. క్రితం జరిగినటువంటి సంఘటనల ప్రభావం చేత సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ తో ఇప్పుడు మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు బాగుంటాయి. ఈ రాశిలో శుక్రగ్రహ సంచారము రాబోయే రోజుల్లో మౌఢ్యమి ప్రారంభమైనప్పటికీ ఈ రాశ్యాధిపతి కాబట్టి ఈ ఉన్న పది పదిహేను రోజుల్లోనే మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. చురుకుదనం మరింతగా పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు సానుకూల పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ పేరు ప్రతిష్టలతో పాటు కుటుంబ పరువు మర్యాదలను కూడా దృష్టిలో ఉంచుకొని కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను చేయగలుగుతారు. పితృదేవతల ప్రీత్యర్థం, గతించిపోయిన వారి జ్ఞాపకార్థం ఎక్కువగా విరాళాలు ఇస్తున్నట్టుగా పలువురితో మాటలు పడే అవకాశం ఉంటుంది. మంచి పని చేస్తున్నప్పటికీ కూడా నేను తప్పు చేసినట్టుగా సంజాయిషీ చెప్పుకోవాల్సి వస్తోంది అని కాస్త బాధకి లోనయ్యే అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు, వస్త్రాలను కొనుగోలు చేస్తారు. అత్యంత సన్నిహితులైన వారికి కూడా మీరు ఇవ్వటం అనేది జరుగుతుంది. కూరగాయల వ్యాపారస్తులకి, బ్యూటీ పార్లర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడులు మరింతగా చేతికి అంది వస్తాయి. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చెయ్యండి. శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. కొండల్ని కరిగించగలుగుతాము, మళ్ళీ కొండల్ని తయారు చేయగలుగుతాము. కానీ పిల్లల పెళ్లిళ్ళు మాత్రం చేయలేకపోతున్నాము. ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా మాట వినటం లేదు, పెడచెవిన పెడుతున్నారు అన్న ఈ నేపథ్యంలో కొన్ని సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూ క్రయ విక్రయాలలో మంచి లాభాలను పొందగలుగుతారు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా కొన్ని రుణాలను చెల్లించి వేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి, కార్యరూపం దాలుస్తాయి. తండ్రి గారికి సంబంధించినటువంటి అంశాలతో విసిగి వేసారిపోయే అవకాశం ఉంటుంది. మీకు ఇష్టం లేని పనులు వాళ్ళు పట్టుబట్టి మీతోటి చేయించాలన్న విధంగా పరిస్థితుల్లో మార్పులు రావడము కాస్త ఘర్షణ పూరితమైన వాతావరణానికి కారణం కాగలవు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో పురోగతిని ఏర్పరచుకుంటారు. గురువులను కలవడము, దైవ దర్శనం చేసుకోవడము మంచి ఫలితాలకు కారణమవుతుంది. తల్లి తరపు బంధువులతో మాట పట్టింపులు రాకుండా తగు జాగ్రత్తలు పాటించండి. నూతన సువర్ణ ఆభరణాలు, విలువైన ఆభరణాల విషయాలలో అప్రమత్తంగా ఉండండి. నరదిష్టి అధికంగా ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చెయ్యండి. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి danussu రాశి. danussu రాశి వారికి కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని ఎంతగానో ఆకాంక్షిస్తారు. కొన్ని అంశాలలో మంచి పురోగతి కోసమని ఎంతో ప్రయత్నం చేస్తారు. కార్యాలయంలో ఒకానొక నూతన ప్రాజెక్టు కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. మీ మీద ఏడిచేవాళ్ళు ఏడుపులు ఎన్నున్నప్పటికీ ప్రస్తుతానికి అవి మిమ్మల్ని ఏమి అంటుకోవు. ఇది గ్రహించుకొని మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మనం వెళ్ళి అడిగితే, మనం ప్రయత్నం చేస్తే వేరే వాళ్ళు వేరే విధంగా అనుకుంటారేమోనని మీరు ఇప్పుడు ఆగవలసిన అవసరం లేదు. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్నవారు కొత్త పరికరాలను కొనుగోలు చేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. రుణంలో తీసుకొని ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ సంతోషాన్ని కలిగి ఉంటారు. నా అభివృద్ధి నా చేతిలో కదా ఉండాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వస్తులాభం, ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఇంత క్రితమే అంటే కొత్తగా ఇల్లు తీసుకొని మారిన వాళ్లకు మాత్రం ఇరుగు పొరుగు వారితోటి గొడవలు, చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సంతాన సంబంధమైన విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం danussu రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి makara రాశి.
Makara రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రితం ఆగి ఉన్న ధనం ఇప్పుడు చేతికి లభిస్తుంది. ఇది మానసిక ఊరటకి కారణమవుతుంది. తండ్రి గారితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. లేదా తండ్రి గారి తరపు బంధువులతో మాట పట్టింపులకి, వివాదాలకి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. తగు జాగ్రత్తలు అవసరం. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించిన అంశాలు సానుకూలపడతాయి. పెట్టుబడులు పెట్టుకొని వ్యాపారాన్ని నిలబెట్టుకునే పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఇది కాస్తంత భయాందోళన సృష్టించే అవకాశం ఉంటుంది. అంటే మనం ఇంత చేస్తున్నాము, కుటుంబం వైపు నుంచి ఏ సహకారం లేదు, బయట నుంచి ఏదైనా సహకారం వస్తే సరే ఉంది, రాకపోతే ఎలా నిలబడగలుగుతాము, ఎలా నిలదొక్కుకోగలుగుతాము, రుణాలు తీసుకుంటున్నాము, భారీ ప్రయత్నం చేస్తున్నామే, మన భవిష్యత్తు ఏంటి అన్న ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వాళ్ళ నిమిత్తం మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి చేపట్టిన కార్యక్రమాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తెలిసిన వాళ్ళ సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో పొంది మీరు అనుకున్న కార్యక్రమాలను నిలబెట్టుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన ప్రయత్నాలలో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త పరిచయాల ద్వారా, స్నేహాల ద్వారా తీసుకునే నిర్ణయాలలో మార్పులు ఎప్పటికప్పుడు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయాల్లో ఉన్నవారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ మరింతగా పెరుగుతుంది. కొన్ని కొత్త విషయాలకై మీరు కొత్త వారిని సంప్రదించడము, వాళ్ళ సలహాలు సూచనలు మీకెంతగానో ఉపకారం చేస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. వీటిని అత్యంత సన్నిహితులైన వారికి బహుమతులుగా కూడా ఇవ్వగలుగుతారు. మీరు కూడా కొన్ని పొందగలుగుతారు. కోర్టు తగాదాలు, తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. మధ్యవర్తులకే ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, పెట్రోల్ బంకులు, లేదా ఆయిల్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అభివృద్ధి దిశలో ఉండగలుగుతారు. జనాకర్షణ మరింతగా పెరుగుతుంది. ఈ కుంభరాశి వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చెయ్యండి. ఏలినాటి శని ప్రభావం చేత ఆర్థిక సమస్యలు మరీ ఎక్కువగా ఉన్నవారు ఈ కార్తీక మాసంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ధనాదాయం మరింతగా పెరుగుతుంది. తదుపరి meenarasi. meenarasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. మీ పేరు మీద ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, యోగా సెంటర్లు, కళ, సాంస్కృతిక సాహిత్య రంగానికి సంబంధించినటువంటి కాలేజెస్ కావచ్చు, కోచింగ్ సెంటర్స్ లేదా పర్సనల్గా మీరు ఇచ్చే క్లాసెస్ కావచ్చు, వీటన్నిటిలోనూ మంచి పురోగతిని సాధించగలుగుతారు. బిజినెస్ ఎక్స్పాన్షన్కి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కళాకారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాది తీర్పులో మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఒకానొక సందర్భంలో ఒక ఉద్యోగ అవకాశం చేజారినప్పటికీ మరొక అవకాశం వెన్నంటే రెడీగా ఉండడం మానసిక ధైర్యానికి, ఉత్సాహానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో మాకు ఉద్యోగం లేదండి, ఎంత ప్రయత్నం చేసినా రావటం లేదు అని ప్రత్యేకంగా ఈ ఏలినాటి శని ప్రభావం ఉన్నవాళ్ళు meenarasi, mesharasi వాళ్ళు అన్నట్లయితే మీ ప్రయత్న లోపాలు ఎక్కువగా ఉన్నాయి అన్నది గ్రహించుకోండి. అంటే మీ ప్రయత్నంలోనే లోపం ఉంది, ఉద్యోగం ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఉన్నటువంటి పాయింట్ అదే. ఖచ్చితంగా పని ఉంటుంది, పని చేయగలుగుతారు, ధనం వస్తుంది, ధనం ఖర్చు అవ్వాలి, ఇలానే ఉంటుంది ఈ పద్ధతి. కానీ మాకు ఉద్యోగం లేదు, మాకు ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా రావటం లేదంటే మీరు తీసుకునే నిర్ణయాలు అందులో తప్పు ఉంది. యథార్థంగా ఇది ఇందులో మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. బేసిక్గా ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఇచ్చిన సలహా నచ్చదు, చెప్పే మంచి మాట నచ్చదు, ఇదే సమస్య. ఈ సమస్యలోంచి మీరు బయటకు వస్తే భవిష్యత్తు బాగుంటుంది. వ్యక్తిగత జాతకంలో కూడాను ఎంత బాగాలేనప్పటికైనా కూడాను ఖచ్చితంగా శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మూడొంతులు ఉద్యోగం చేసి తీరాలి, వ్యాపారం చేస్తూనే ఉండాలి. దివాలా తీసినా కూడా ఆశ్చర్యంగా వీళ్ళు వ్యాపారం నడుపుతూనే ఉంటారు.
అది ఇక్కడ ఉండవలసినటువంటి సమర్థత. అలానే నడుస్తుంది, కానీ మధ్యలో ఆపేస్తేనే అది ఆగిపోతుంది, అంత మాత్రమే. ఈ విషయాలలో మీరు కొంచెం నిదానంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. వ్యక్తిగత జాతకంతో సంప్రదిస్తే మంచి నిర్ణయాలను, సలహాలను చెప్పగలుగుతాను. ఆ ప్రకారంగా మీ జీవితంలో మార్పులు తీసుకురండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. పెద్దవాళ్ళు ఏ మాట అయితే చెప్తారో అది మీరు విని నడుచుకోగలిగితే అన్ని విధాలా మంచిది. ఇది వృత్తి వ్యవహారం కావచ్చు, కుటుంబ వ్యవహారం కావచ్చు, కాస్తంత పెడచెవిన పెట్టకుండా పక్క వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నది ఒకసారి విని అది ఆచరించే ప్రయత్నం చేయండి. ప్రత్యేకంగా meenarasi వారికి, mesharasi వారికి చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. నేను ఒత్తిడి గురించి మాట్లాడటం లేదు, రుణంతో మీరు ఇబ్బంది పడతారన్నది మాట్లాడటం లేదు, కొంతమంది ఆడవాళ్ళతో మీకు ఇబ్బందులు ఉంటాయి, ఆ విషయాలు ఏమి నేను మాట్లాడటం లేదు. కేవలంగా పని గురించి మాత్రమే మాట్లాడుతున్నా. పని కూడా లేదు చేసుకోవడానికి అని అంటే మీరు తీసుకుంటున్న తప్పు నిర్ణయమే, అంత మాత్రమే. ఎవరిని నిందించడానికి లేదు, ఎవరిని ఆక్షేపించడానికి లేదు. ఇతర ఇతర విషయాల గురించి కొన్ని పరిహారాలు ఉంటాయి, అవి చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇది గ్రహించుకొని మంచి నిర్ణయం తీసుకోండి. ఆధ్యాత్మిక పరమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. మహాపాశుపత హోమాన్ని ఈ కార్తీక మాసంలో జరిపించండి. subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాశుల వారి ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు.